రేపు వాళ్ళ నాన్న వస్తారుగా, బండి ఎక్కించుకొని తీసుకురా.
తీసుకురా. నేను ఇక్కడ మినపప్పు అయ్యి నూరేసి రెడీ చేస్తాను, మిక్సీలో వేస్తాను. చిన్నపిల్లాడు కదమ్మా, ఏదైనా తేడా వస్తే మళ్ళీ
మొన్న తెచ్చిన
కౌకు దెబ్బ తగిలింది.
టాబ్లెటా?
నీకు దొరికితే సరే ఉంది, లేకపోతే నేను ఎవరినైనా క్లాస్ అడుగుతాను. తెల్లగడ్డ ఖద్దరు మొక్క అయినా తెంపుదైనా.
నాటు గుడ్డు అంట, నాటు గుడ్డు, కోడి గుడ్డు.
నాటుకోడి గుడ్డ.
అది తగ్గుతుంది ఒక్కొక్కసారి పట్టిలాగా చేస్తారు కదా.
పేటాల మామగారికి 8 సంవత్సరాలు అయిందంటండి. ఈ బొత్తినేలు ఇలాగా అసలు రావట్లేదు, ఇంతలా మార్చిపోయింది. 3 వేసాను, వేస్తే తగ్గిందంట. నాగమ్మ నీ దయ వల్ల నాన్నగారు దేవుడయ్యా, మా నాన్న ఏదో చేసేవాడు అదే అంతే.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాము తండ్రి.
రాత్రి కళ్ళు మూసుకో.
చెప్పబడుతున్న మాటల్లో మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వు నా పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం దయచేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. చిల్డ్రన్ బైబిల్ స్కూల్ అనేది సరదాగా స్టార్ట్ చేసామండి. ఎంత మంచి జ్ఞానం పిల్లలు నేర్చుకుంటారని దడదలు ఆడిచేసారు చూసారా. వాళ్ళ చాలా బాగా చెప్పారు, పాటలు కూడా నేర్చేసుకున్నాం. మీకు ఫస్ట్ కొటేషన్ పెట్టాము ఏంటంటే children Bible schools Bible lessons and songs. వచ్చే గురువారం పిల్లలకి రేపే ఇచ్చేస్తాను. గురువారం రోజు సాంగ్ 2 ఇస్తాను. మీ అందరికీ సాంగ్ 1 జిరాక్స్ తీసి ఇచ్చాను. దాన్ని జాగ్రత్తగా పోగొట్టకుండా దాచుకోండి, లేదంటే ఎక్కడైనా రాసుకోండి, ఓకేనా? చిన్న పాఠం చెప్పి నేను ప్రసాద్ సమయం ఇస్తాను. అవసరానికి ఎంతైనా ఖర్చు చేయొచ్చా?
సరిగ్గా
అవసరానికి ఖర్చు చేయొచ్చు.
అవసరానికి ఎంతైనా ఖర్చు చేయొచ్చు.
అవసరానికి ఖర్చు చేయకూడదు.
అనవసరంగా 10 రూపాయలు కూడా ఖర్చు చేయకూడదు.
ఖర్చు
ఇది మీ అందరికీ తెలుస్తుంది. అవసరానికి ఎంతైనా ఖర్చు పెట్టచ్చు.
ఏంటి
అవసరం అంటే
అన్నం తినడం, వంట చేసుకోవడం.
ఈరోజు నాకు మటన్ తినాలనిపించింది. 850 రూపాయలు, 900, 800 నుంచి ఉంది. తెచ్చుకుని తినొచ్చు తప్ప, మనం కష్టపడి సంపాదించుకుని తింటారు కదా. కొంచెం చికెన్ తినాలనిపించింది, లేదా బీరకాయ కూర తినాలనిపించింది. అనవసరంగా అంటే 5 కేజీలు మటన్ తెచ్చేసి పావు కేజీ వండుకుని మిగిలిందంతా పారేత్తమేగా. అది అనవసరంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకూడదు.
చేయకూడదు.
అవసరానికి ఎంతైనా ఖర్చు పెట్టచ్చు. అలాగే మీకు చిన్న ప్రశ్న అడిగితే ఆడవాళ్ళు, మగవాళ్ళు, పెళ్ళైన వాళ్ళకి, పెళ్ళికి ముందు మీరు సంతోషంగా ఉన్నారా, పెళ్ళైన తర్వాత సంతోషంగా ఉన్నారా?
కొన్ని సందర్భాలు అటు, కొన్ని సందర్భాలు అటు, కొన్ని సందర్భాలు ఇటు.
ప్రశ్న విన్నారండి?
అందరం
లేదండి, పెళ్లికి ముందే సంతోషంగా ఉంటారు. పెళ్ళి అయిన తర్వాత అంతా నాశనం అయిపోతుంది.
అందరి జీవితాలు అలా ఉండవండి.
ఉండవు అంటే కొందరే ఎలాగుంటాయి, కొందరే ఎలా.
సరే సరే, మీరు అన్నది ఓకే చెప్తాను. నేను మళ్ళీ ఇంకో ప్రశ్న అడుగుతా. బాప్తీసం తీసుకోకముందు సంతోషంగా ఉన్నారా? బాప్తీసం తీసుకున్న తర్వాత సంతోషంగా ఉన్నారా?
బాప్తీసం తీసుకున్న తర్వాత
ఏ మరి అక్కడేమో అది చెప్పారు, ఇక్కడ ఇది చెప్తున్నారు.
ఇక్కడ ఉంటే పరలోకం వచ్చింది.
మనసులో ప్రశాంతత దొరుకుద్దండి.
అలాగే కొంతమంది జీవితాలు కొంచెం అటు ఇటుగా ఉన్న మనిషి అంట పెళ్ళైన తర్వాతే సంతోషంగా ఉంటాడు. భార్యాభర్తలు అనేది అన్యోన్యంగా ఉంటే పెళ్ళైన తర్వాతే సంతోషంగా ఉంటారంట. ఒకవేళ అలా కాదు అనుకుంటే అది వదిలిపెట్టేద్దాం. మరి బాప్తీసం తీసుకోకముందు సంతోషంగా ఉన్నారా, బాప్తీసం తీసుకున్న తర్వాత సంతోషంగా ఉన్నారంటే బాప్తీసం తీసుకున్న తర్వాతే సంతోషంగా ఉండాలి. మనం క్రీస్తులోనికి వచ్చిన తర్వాతే సంతోషంగా ఉండాలి.
అవునండి.
లేదండి బాప్తీసం తీసుకోకముందు నా జీవితం చాలా బాగుందండి, ఇప్పుడు చాలా దరిద్రంగా ఉందండి అంటే ఇక మనం దేవుళ్ళో లేనట్టు, దేవుళ్ళో
మారు మనసు పొందనట్టే.
కుర్చీలో
ఇక పొందలేనట్టు అనమాట. కాబట్టి
కూర్చో. నాన్న
బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా నా జీవితం సుఖం లేదండి, సంతోషం లేదండి అని అనుకునే వాళ్ళ బుర్రలో ఏముందంటే అడ్డమైన చెత్త అంతా పెట్టేసుకుని ఇంకా నా జీవితంలో నాకు సంతోషం లేదు, సుఖం లేదని బాధపడడం అనేది జరుగుతుంది.
అయిపోయినాక చెప్తూ అయిపోయింది. కుర్చీలో
నిన్నటిది హిస్టరీ, రేపటిది మిస్టరీ, ఈ రోజుది నీది. ఎంజాయ్ చేయాలండి. నిన్నటిది హిస్టరీ, చరిత్ర చదువుకోవడమే. అమ్మ నేను నా ఊరు వెళ్ళా, నిన్న అక్కడికి వెళ్ళా, నిన్న ఆ కూర తిన్నా, అది హిస్టరీ. రేపటిది మిస్టరీ, మనకు తెలీదు.
మిస్టరీ ఏమైంది?
ఈరోజు మనది ఎంజాయ్ చేయటమే.
మంది
ఈరోజు సండే, చక్కగా పని అంతా కానిచ్చేసుకుని వంట చేసి చర్చికి వచ్చేసి చక్కగా దేవుని మాటలు విని మళ్ళీ ఇంటికి వెళ్ళి తినేసి కాసేపు బైబిల్ చదువుకోవడం, ఏదైనా పని ఉంటే చూసుకోవడము, పడుకోవడం. రేపటి గురించి చింత ఉండకూడదు, నిన్నటి దాని గురించిన ఆలోచన కూడా
ఆలోచన
బాధ ఉండకూడదు.
ఉండకూడదు. ఏ రోజుది
ఆ రోజు
ఆ రోజు.
ఆ రోజుది చక్కగా. మరి నిన్నటి హిస్టరీ నుంచి నేర్చుకోవాలి. నిన్న ఏదైనా తప్పు జరిగింది, మళ్ళీ భవిష్యత్తులో తప్పు జరగకుండా నిన్నటి జీవితం గురించి ఏం చేయాలంటే హిస్టరీ గురించి నేర్చుకోవాలి. రేపటి గురించి మంచి జరిగిద్దని ఆలోచన కలిగి ఉండాలి. కాబట్టి ఇప్పుడు కూడా బాప్తీసం తీసుకున్న తర్వాత ఎలా ఉండాలని మనం సంతోషంగానే ఉండాలి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది, ప్రభువునందు మీరు ఎల్లప్పుడూ ఆనందించుడి.
ఆనందించండి. మరలా
మరలా చెప్పుదును ఆనందించుడి.
ఆనందించండి.
ఆనందం అనేది లేదు అంటే మన బుర్రలో అడ్డమైన చెత్త అంతా పెట్టుకుని తిరుగుతున్నామని అర్థం. ఆనందంగా ఉన్నాము అంటే పరలోకానికి చేరతామని అర్థం. మరి పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు కలిసి ఉన్న వాళ్ళు ఇంకా నాకు ఆనందం లేదు అని అన్నారు అంటే ఎక్కరో ఇద్దరిలో ఒకరి దగ్గర తేడా ఉందని అర్థం.
లోపం ఉంది.
ఓకేనండి. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు ఎలా ఉండాలి? సంతోషంగా ఉండి. బాప్తిస్మం అంటే క్రీస్తుతో కూడా ఏంటంటే పెళ్లితో
పెళ్ళి
అవును.
లాంటి సంబంధం అనమాట. సంతోషము ఆనందము అనేవి మనకి ఎక్కడ కూడా డబ్బులు పెట్టి కొంటే దొరకవు.
కొంటారు.
సంతోషం అనేది ఆనందం అనేది ఎక్కడ దొరుకుతాయండి? ఏ అంగడిలో కూడా ఇవి దొరకదు. సంతోషము ఆనందం అనేవి మనంతట మనమే సృష్టించుకోవాలి. ఆనందాన్ని మనమే సృష్టించుకోవాలి, సంతోషాన్ని కూడా మనమే సృష్టించుకోవాలి. ఇంట్లో గొడవ పడ్డాం అనుకోండి, చక్కగా ఆనందం సృష్టింపబడద్దా? రాదు. కాబట్టి సంతోషం అనేది సగం బలం అంటారు మన పెద్దోళ్ళు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికే ప్రయత్నించండి. సంతోష హృదయం ముఖముఖ తేటనిచ్చిన మనోదుఖం వలన ఆత్మ నలిగిపోయిన మన క్యాలెండర్లో ఉంటుందండి మొదటి వచనం అదే. దీన్ని మీకు బాగా అర్థం అవడానికి సంతోషాన్ని ఆనందాన్ని మనమే సృష్టించుకోవాలి అనడానికి చిన్న ఉపమానం చెప్తే బాగా అర్థమైంది. రాజుగారు చిన్న రోగం వచ్చింది. ఆ చిన్న రోగం కాస్త పెద్దదైపోయింది. పెద్దదైపోయి చాలా ప్రమాదం అయిపోయింది. ఇంతకీ రోగం ఏంటంటే బ్లూ కలర్ రాజుగారు చూస్తే చచ్చిపోతారు. చెప్పింది మీకు అర్థమైందండి? రాజుగారు బ్లూ, నీలం, బ్లూ కలర్ని చూస్తే చచ్చిపోతారు రాజుగారు. అది రోగం. రాజుగారికి ఉన్న రోగం ఏంటి? బ్లూ కలర్ చూస్తే చచ్చిపోతారు. దేని గురించి చెప్తున్నాను నేను ఈ ఉపమానం మీకు? సంతోషాన్ని ఆనందాన్ని మనమే సృష్టించుకోవాలి, ఎక్కడా కూడా ఇవి దొరకవు. దానికి సంబంధించిన ఉపమానం. బ్లూ కలర్ చూస్తే రాజుగారు చచ్చిపోతారు. మరి రాజుగారు కాబట్టి మన జగన్ గారు రాష్ట్రంలో ఉన్న అన్ని సచివాలయాలకి రంగులు మార్చేసినట్టుగా మార్చేశారండి. సచివాలయాలకు రంగులు మార్చేస్తే కోర్టుకి వేస్తే మళ్ళీ ఆ కోట్లు ఖర్చు పెట్టి ఆ రంగులన్నీ తీసేశారు. అలాగే ఈ రాజుగారు ఏదైనా చేయగలడు కదా, చేయగలడు కాబట్టి మన రాజ్యంలో ఉన్న గోడలు, చెట్లు, రోడ్లు అన్నీ బ్లూ కలర్ వేసేయమన్నాడు. రాజుగారు బ్లూ కలర్ చూస్తే చచ్చిపోతాడు. ఇది రోగం బాగా ముదిరిపోయింది. బ్లూ కలర్ మాత్రమే కనపడాలి ఆయన కంటి. కన్ను ఇలా తెరిస్తే బ్లూ కలరే కనపడాలి, వేరే కలర్ కనపడితే చచ్చిపోతారు రాజుగారు.
మార్చి చెప్పారు.
అర్థమైందండి నేను చెప్పింది మీకు? అర్థం అవ్వలేదా?
మళ్ళీ ఒకసారి చెప్తే అర్థమైంది. మరి ఇప్పుడు దాకా వేరే చెప్పారుగా.
రాజుగారికి ఉన్న రోగం ఏంటంటే బ్లూ కలర్ చూస్తే చచ్చిపోతారు రాజుగారు. బ్లూ కలర్ చూస్తే చచ్చిపోతారు. అది ఫస్ట్ చెప్పింది. ఇప్పుడు ఏం చెప్పాను నేను? బ్లూ కలర్ చూడకపోతే చచ్చిపోతారు. రెండిట్లో తేడా ఏంటి? రాజుగారికి చిన్న రోగం వచ్చిందండి. ఆ రోగం ముదిరిపోయి పెద్దదైపోయి చివరికి ఏం తయారైందంటే రాజుగారు బ్లూ కలర్ తప్ప వేరే కలర్ ఏ కలర్ చూసినా చచ్చిపోతారు. కాబట్టి రాజుగారు ఏం చేశారంటే వాళ్ళ రాజ్యం మొత్తం మనుషులతో సహా రోడ్లు, చెట్లు, మొక్కలు అన్నిటికి బిల్డింగ్లతో సహా గుర్రాలకి అన్నిటికీ బ్లూ కలర్ వేసేయమన్నాడు. సాధ్యమా? సాధ్యమా? రాజుగారు తలుచుకుంటే సాధ్యమే.
ఇంకా ఈ సేవకులు వీళ్ళందరూ కలిసి రోడ్లని, చెట్లని, మొక్కల్ని, మనుషులందరికీ ఏ రంగులు వేసేస్తున్నారంటే గోడలకి ఎటు చూసినా ఏం కనపడాలి? వైసీపీ గుర్తులు కనపడాలి అన్నట్లుగా బ్లూ చూస్తే రాజుగారు చనిపోతారు. రాజ్యం మొత్తం కూడా ఏం చేశారంటే బ్లూ కలర్ని వేసేసారు. ఇక రాజుగారు బయటకు వచ్చేటప్పటికి ఏం కనపడాలంటే అన్నీ కూడా బ్లూ కలర్లో కనపడాలి. మొత్తం అంతా వేసి రేపు రాజుగారు బయటికి వస్తున్నారు. ఎక్కడికి?
చచ్చిపోతారుగా చూస్తే.
బ్లూ కలర్ తప్ప వేరే కలర్ చూస్తే చచ్చిపోతారు. సారీ, బ్లూ కలర్ తప్ప వేరే కలర్ చూస్తే రాజుగారు చచ్చిపోతారు. కాబట్టి ఓకే ఓకే నాదే తప్పండి. రాజుగారికి ఉన్న రోగం ఏంటంటే బ్లూ కలర్ తప్ప వేరే ఏ కలర్ చూసినా చనిపోతారు. కాబట్టి రాజ్యం మొత్తం ఏం చేశారంటే బ్లూ కలర్ వేసేసారు. ఇక రాజుగారు రేపు వస్తారు అంటే ఒక్కరోజు రాజ్యం మొత్తం బ్లూ కలర్ వేయటం కుదిరిద్దా? కుదరదు. కాబట్టి కొన్ని దినాలు పట్టింది. చెట్లకి, మొక్కలకి, గోడలకి అన్నిటికీ బ్లూ కలర్ వేసేసారు, రోడ్లతో సహా. ఇక ఎటు చూసినా రాజ్యంలో మనుషులు వేసుకున్న డ్రెస్సులతో సహా మొత్తం బ్లూ కలర్. రాజుగారు బ్లూ కలర్ మాత్రమే చూడగలరు, వేరే కలర్ చూస్తే చనిపోతారు. కాబట్టి రేపు రాజుగారు బయటకు వస్తున్నారు. మొత్తం అంతా రంగులంతా వేయటం 100 రోజులు అయిపోయి 100 రోజుల కార్యక్రమం ఇది. 100 రోజుల్లో కలర్ రంగులు మొత్తం మార్చేశారు. తెల్లవారి రాజుగారు రాజ్యం నుంచి బయటకు వస్తున్నారు, మనుషులను చూస్తారు, రాజ్యాన్ని చూస్తాకు వస్తున్నారు అనే సమయానికి నైట్ తగులుకుని ఫుల్గా వాన కొట్టేసింది.
రంగు మొత్తం కారిపోయింది.
మొత్తం రంగంతా కారిపోయింది. ఏం చేయాలి? తెల్లవారి సూర్యుడు ఎర్రగా ఉన్నాడు. రాజుగారు బయటకు వస్తే ఏం కనపడుద్ది? ఎరుపు రంగు కనపడుద్ది. మరి సూర్యుడి నుంచి వచ్చే వెలుతురు ఎలా కనపడుద్ది? ఏ మొక్క మీద పడినా అలా కనపడుద్ది. కాసేపటికి వెంటనే డబడబడ పిడుగుల్లాగా వచ్చేసి ఆకాశం మొత్తం నల్లగా మారిపోయింది. సూర్యుడిని రంగు మార్చలేరు, ఆకాశాన్ని రంగు మార్చలేరు. మరి ఆకాశానికి బ్లూ కలర్ ఎలా వేస్తారు? సూర్యుడికి బ్లూ కలర్ ఎలా వేస్తారు? ఇక రాజ్యంలో ఉన్న వాళ్ళకి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయింది, ఏం చేయాలో అర్థం కాక రాజుగారిని మళ్ళీ కొన్ని రోజులు ఆగమన్నారు. మళ్ళీ ఏం చేశారు? మళ్ళీ స్టార్ట్ చేశారు రంగులు వేయటం. మళ్ళీ జనాలు ఏం చెప్పారు? మనం ఇన్ని రంగులు వేసినా ఒకవేళ వర్షం రాకపోయినా సూర్యుడు వస్తాడు, చంద్రుడు వస్తాడు, నక్షత్రాలు వస్తాయి, ఆకాశము కనపడుద్ది. ఆకాశం బ్లూ కలర్లో ఉంటుంది పర్వాలా, మబ్బడితే దానికి బ్లూ కలర్ ఎక్కడ వేస్తామని ఏం చేయాలో తలపట్టుకుని మేధావులందరినీ పిలిచారంట. ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఎవ్వరు కూడా ఏమీ చెప్పకుండానే ముగించేశారంట. ఈ లోపల పక్క రాజ్యం నుంచి ఆ రాజ్యానికి చూడడానికి చిన్న బాలుడు వచ్చాడంట. వచ్చి ఈ సమస్యని వాళ్ళు మాట్లాడుకుంటే మనోడు కూడా ఉన్నాడంట. నేను చిన్న పరిష్కారం చెప్తాను, ఈ పరిష్కారాన్ని మీరు ఒప్పుకుంటే మీకు ఒక్క రూపాయి ఖర్చు ఉండదు అన్నాడంట. రాజుగారి కళ్ళకి బ్లూ కళ్ళ జోడు పెట్టండి, రాజుగారి కళ్ళకి బ్లూ కళ్ళజోడు ఎలా పెట్టాలి అంటే ఇలా తీసి పెట్టుకునే పని లేకుండా పర్మనెంట్గా ఫిక్స్ చేసేయమన్నాడంట. ఇక పడుకున్నా లేచినా రాజుగారి కళ్ళకి బ్లూ కళ్ళ, ఇప్పుడు కళ్ళజోడు ఇలా పెట్టుకుంటాం కదా, ఇక్కడ తాడు కట్టుకుంటారు కదా, తాడు కూడా కాదండి, ఇక పర్మనెంట్గా అనమాట. పర్మనెంట్గా కళ్ళకే తీసే పని లేకుండా, ఆ రాజ్యంలో అప్పటికి లెన్స్ టెక్నాలజీ లేదులే, బ్లూ కళ్ళజోడు మంచి అసలు జస్ట్ అలా కళ్ళు తెరిస్తే కనపడేది.
అయితే
దాంట్లోంచి ఇక ఏది చూసినా, సూర్యుడిని చూసినా, ఆకాశాన్ని చూసినా, చంద్రుడిని చూసినా, నల్లటి మబ్బుని చూసినా, దేన్ని చూసినా బ్లూ కలర్లో కనపడుతుంది.
బ్లూ కలర్.
రాజుగారు బతుకుతాడు. రాజుగారికి ఉన్న పెద్ద రోగం ఏంటంటే బ్లూ కలర్ తప్ప వేరే ఏ కలర్ చూసినా చచ్చిపోతాడు కాబట్టి కళ్ళజోడు పెట్టమన్నాడంట. ఇప్పుడు సమస్య ఎక్కడుంది?
రాజుగారిలో ఉంది.
సమస్య మనలోనే ఉంది. ఆనందంగా సంతోషంగా లేకపోవటానికి కారణం వాళ్ళు మారాలి, దాని రంగు మారాలి, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, ఎవరో మారరు. మనం చంద్రుణ్ణి బ్లూ కలర్లో మార్చలేం, సూర్యుడిని వైట్ కలర్లో మార్చలేం, ఆకాశాన్ని బ్లూ కలర్లో లేదా బ్లాక్ కలర్లో ఉన్నదని మనం ఏమీ కూడా మార్చ, పరిస్థితులు ఏమీ మారవండి.
మనమే మారాలి. రాజుగారే మారాలి.
రాజుగారు కళ్ళకు కళ్ళద్దాలు ఎలా వేసుకున్నాడో సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే భర్త మారడు, భార్య మారడు, అమ్మ మారడు, నాన్న మారడు, ఎవరు మారాలంటే మనమే మారాలి.
మనం కూడా మనమే.
అర్థమైందా మీకు? మనం మారితేనే సంతోషం అనేది, ఆనందం అనేది సృష్టించుకోగలుగుతాం. లేదు నేను మారను, నా కళ్ళజోడు పెట్టుకోను, అందరూ మారాల్సింది, ఆకాశం మారిపోవాలి, చంద్రుడు మారిపోవాలి, సూర్యుడు మారిపోవాలి, చెట్లు మారిపోవాలి, రోడ్లు మారిపోవాలి, అది అసాధ్యం. ముందు ఎవరు మారాలంటే మనమే. మనం ఎప్పుడైతే మారుతామో అప్పుడు ఆనందంగా సంతోషం అనేది మనకి ఆటోమేటిక్గానే వచ్చేస్తాయి. ఇప్పుడు ఎంత ఖర్చు అయిందండి రాజుగారి రోగానికి? ఖర్చు ఎంత అయింది? 100 రూపాయలు కళ్ళజోడుతో పోయింది. అవునా? 100 రూపాయలు కళ్ళజోడుతో. అక్కడ మారింది ఏంటంటే కళ్ళజోడులో ఉన్న అద్దం కలర్ మార్చారు అంతే. ఆల్రెడీ రాజుగారికి అద్దాలు ఉన్నాయంట, మామూలు అద్దాలు ఉన్నాయంట, కళ్ళద్దాలు. దాన్ని తీసేసి బ్లూ కలర్ గ్లాసెస్ పెట్టి సెట్ చేశారంటే రాజుగారు బయటకు వచ్చారంట. ఇక రాజుగారు ఏది చూసినా ఎలా కనపడుతుందంటే బ్లూ కలర్లోనే కనపడుతుంది.
బ్లూ కలర్.
ఆయన చాలా కాలం బ్రతికి మరణించడం అనేది జరిగింది. కాబట్టి సంతోషం అనేది, ఆనందం అనేది
మనం
మనము సృష్టించుకోవాలి. వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, అది మారాలి, ఏది మారదు. ఏ పరిస్థితిని మనం మార్చలేం. ఎవరు మారాలంటే మనమే మారితే ఆనందం సంతోషం అనేది ఆటోమేటిక్గా సృష్టించుకోవచ్చు.
మనమే మనం.
ప్రసాద్ ఆఫ్ చేసి ఆన్ చేయము ఒకసారి.